జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ వారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టుల్లో జాతీయ లోక్ అదాలత్ను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సూచనలతో anantapuram జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ భీమారావు అధ్యక్షతన anantapuram ఉమ్మడి జిల్లాలోని రాజీ కాదగిన కేసుల పరిష్కారం కోసం జాతీయ 4వ లోక్ అదాలత్ను నిర్వహించారు. anantapuram జిల్లా కోర్టు ప్రాంగణంలో 9 బెంచ్లను ఏర్పాటు చేసి 15,574 కేసులను పరిష్కరించారు. ఈ కేసుల్లో మొత్తం 7,43,78,285 రూపాయలను కక్షిదారులకు పరిహారంగా చెల్లించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు మాట్లాడుతూ lok Adalat తీర్పుకు ఎటువంటి అప్పీలు చేసుకునే అధికారం ఉండదన్నారు. రెగ్యులర్ కోర్టులలో కేసులు పరిష్కారమైనప్పుడు ఆ కేసులలో ఎవరో ఒక్కరే గెలిచే అవకాశం ఉంటుంది, మరొకరు బాధపడే అవకాశం ఉంటుంది. అదే లోక్ అదాలత్లో కేసును పరిష్కారం చేసుకుంటే ఇరు పార్టీలు సంతోషంగా ఇంటికి చేరుకోవచ్చని తెలిపారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎన్ రాజశేఖర్ మాట్లాడుతూ జాతీయ లోక్ అదాలత్ను పురస్కరించుకుని జిల్లా కోర్టు ప్రాంగణంలో 9 బెంచ్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. lok Adalat ద్వారా కేసులను పరిష్కరించుకుంటే కక్షిదారులు మనశ్శాంతిగా ఉండొచ్చని తెలిపారు. రాజీ మార్గమే రాజమార్గమన్నారు. లోక్ అదాలత్లో కేసుల పరిష్కారం కోసం వచ్చిన కక్షిదారులకు ఈ సందర్భంగా ఉచిత భోజన సౌకర్యాన్ని కూడా కల్పించారు. జిల్లా జడ్జి భీమారావు, DLSA కార్యదర్శి రాజశేఖర్లు స్వయంగా వడ్డించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈరోజు మనకి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఉత్తర్వుల మేరకు మన anantapuram జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నాలుగవ జాతీయ lok Adalat అనేది జరిగింది. అన్ని చోట్ల కూడా అట్టహాసంగా బాగా జనసందోహంగా ఈ యొక్క lok Adalat, జాతీయ lok Adalat అనేది జరిగింది. దీనికి అన్ని వర్గాల నుంచి అనగా కక్షిదారులు అయితేనేమి, బ్యాంక్ అధికారులు అయితేనేమి, మనకు ఇన్సూరెన్స్ అధికారులు, ఇంకా పోస్టల్ అధికారులు, ఇంకా కూడా మనకు మున్సిపల్ అధికారులు వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళ వాళ్ళకు సంబంధించిన కేసులను ఈరోజు ఈ లోక్ అదాలత్లో బాగా పరిష్కారం చేసుకున్నారు. ఇరు పక్షాలు కూడా సామరస్యకరమైనటువంటి వాతావరణంలో ఇక్కడ 9 బెంచులు ఏర్పాటు చేసినాము. 9 బెంచుల్లో కూడా lok Adalat ఎలాంటి అవాంతరం లేకుండా చక్కగా కొనసాగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, న్యాయవాదులు అందరూ కూడా మాకు సహకారం అందించారు. కాబట్టి ఈ యొక్క lok Adalat గ్రాండ్ సక్సెస్ సాధించింది. ఇంకా నేను తెలియజేయడం అనగా, ఈ యొక్క lok Adalat ద్వారా వివిధ రకాలైన కేసులు, అనగా మోటార్ వాహనాల చట్టం కేసులు సుమారు 54 కేసులు పరిష్కారమయ్యాయి. దాని యొక్క విలువ 97,45,45,000 రూపాయలు. అదేవిధంగా సివిల్ దావాలకు సంబంధించి సుమారు 2,72,00,000 విలువ కలిగినటువంటి సివిల్ కేసులు కూడా పరిష్కారమయ్యాయి. ఇంకా ప్రీ లిటిగేషన్ కేసులు సుమారు 92,82,000 రూపాయలకు సంబంధించినటువంటి ప్రీ లిటిగేషన్ కేసులు, అదేవిధంగా చెక్ బౌన్స్ కేసులు కూడా సుమారు 81,76,850 రూపాయలు, మొత్తము సుమారుగా 7,43,78,285 రూపాయలు విలువ కలిగినటువంటి కేసులు ఈరోజు ఈ యొక్క నాలుగవ జాతీయ lok Adalat లో పరిష్కారం అయ్యాయి. పార్టీలందరూ కూడా, వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈరోజు కేసులు ముగిసిపోవడంతో సంతోషకరంగా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానానికి చేరుకున్నారు అనుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క lok Adalatలో ఈ lok Adalat చేసి వాళ్ళ వాళ్ళ కేసులను పరిష్కరించుకొని వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క lok Adalat జయప్రదం కావడంలో కీలక పాత్ర వహించిన మా యొక్క న్యాయాధికారులందరికీ, లోకల్ న్యాయాధికారులకి, ఇంకా లోకల్ బార్ మెంబర్స్ అందరికీ కూడా, అదేవిధంగా పోలీస్ అధికారులకి, ఇంకా ఇతర ఇతర బ్యాంకు సిబ్బంది కావచ్చును, బ్యాంక్ అధికారులు కావచ్చును, మున్సిపల్ అధికారులు కావచ్చును, అందరికీ కూడా, మీడియా వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇదే విధంగా మా యొక్క డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ, ఇంకా మండల్ లెవెల్లో ఉన్నటువంటి మండల్ లీగల్ సర్వీస్ కమిటీలు అన్నీ కూడా ప్రజలకు ఉచితంగా న్యాయ సేవ అందించడంలో ఎప్పుడు ముందుంటుంది. ముఖ్యంగా మా యొక్క access to justice for all అనే ఒక కాన్సెప్ట్, అంటే న్యాయం, సమన్యాయం అనేది అందరికీ లభించాలనేటువంటి ఉద్దేశంతో మా యొక్క సంస్థ ముందుంటుంది. అందరికీ అన్ని రకాలైనటువంటి ఉచిత న్యాయ సహాయం అందించడం ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఫ్యూచర్లో కూడా జరిగేటటువంటి lok Adalat అందరి సహాయము అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈ సందర్భంగా కక్షిదారులు కూడా lok Adalat సేవల పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న కేసులతో కోర్టుల చుట్టూ తిరిగే బాధ తప్పిందని, lok Adalatలో ఒక్కరోజే తమ కేసు పరిష్కారమయ్యి తమకు మనశ్శాంతిని కలిగించిందన్నారు.
సెటిల్మెంట్ కోసము 1,12,000 ఇప్పించుకొని మా గోల్డ్ మాకు రిటర్న్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అందుకోసమని lok Adalat ద్వారా మేము సెటిల్మెంట్ అనేది చేసుకొని ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం లేకోకుండా ఇప్పుడు సెటిల్మెంట్ కోసం అనేసి వచ్చాము. మా సమస్య అనేది తీరింది.
సో ఇంకా ఫర్దర్గా ఎనీ లీగల్గా ఏ ప్రాబ్లమ్స్ లేకోకుండా సెటిల్మెంట్ కోసం సెటిల్ చేసుకున్నాం. ఎట్లా అంటే lok Adalat అనేది సెటిల్మెంట్ ఉంటుంది కదా, ఇద్దరికి టైం అనేది సేవ్ అవుతుంది. అండ్ వాయిదాలకి తిరిగి మనం అమౌంట్ ఖర్చు పెట్టుకోకుండా అట్ ఏ టైం మనకు సెటిల్మెంట్ అనేది తొందరగా అయిపోతుంది. సో మనకే బెనిఫిట్ ఉంటుంది అని lok Adalat ద్వారా సెటిల్ చేసుకున్నాం.
నా పేరు మల్లికార్జున రెడ్డి సార్. నేను పంచాయత్ సెక్రటరీ, కొరపాడు గ్రామ పంచాయతీ. నేను గ్రామ పంచాయతీకి వచ్చి 6 మంత్స్ అవుతుంది. నేను వచ్చిన వెంటనే ఇలా కేసు టేకప్ చేశాను. ఓకే, మీరు ఈ రోడ్డు ఎక్కడ వేశారంటే మా స్థలం సార్ అని చెప్పారు. నేను వెంటనే రెవెన్యూ వాళ్ళకి ఒక రిపోర్ట్ పెట్టాను. నిజంగా అది వాళ్ళ స్థలమా కాదా మీరు ఎంక్వైరీ చేసి ఇవ్వండి అని చెప్పాను. ఎంఆర్ఓ గారు వెంటనే అది ఎంక్వైరీ చేసి అది వాళ్ళదే, ఆ ప్లేస్ వచ్చేసి వాళ్ళదే సార్ అని చెప్పి మాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ప్లస్ న్యాయమూర్తి మేడం కూడా ఒక కాపీ ఇచ్చారనమాట. ఓకే, ఆ న్యాయమూర్తి మేడం కాపీ ఇచ్చిన తర్వాత మేము వాళ్ళకి చెప్పాము, 10 ఇయర్స్ బ్యాక్ మీ స్థలంలో రోడ్డు వేసినాము వాస్తవమే. అది పొరపాటు ఏమైందంటే ఆ రోడ్డు వేసినప్పుడు వీళ్ళు చెప్పింది అబ్జెక్షన్, ఇది మాదే స్థలం అని చెప్పేసి. సరే, ఇంకా జరిగిపోయింది, రోడ్డు వేసినాము, మాకైతే అబ్జెక్షన్ లేదు సార్, మీ స్థలం మీరు తీసుకోండి, ఇబ్బంది లేదని అందరము కూడా మేము వాళ్ళకి చెప్పేసి తీసుకున్నాం సార్. ఓకే, లోక్ అదాలత్లో దీన్ని ట్రాన్స్ఫర్ చేయడం వల్ల వెంటనే ఇమ్మీడియట్గా కానీ మాకు న్యాయమూర్తి గారు కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు, అందరూ కూడా మాకు బాగా సహకరించి ఈ కేసుని వెంటనే సత్వర పరిష్కారం చేశారు. అందరూ కూడా ఇటువంటి సేవని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
కందుకూరు నుంచి వచ్చినాం సార్. మాకు బ్యాంకు 7 లక్షలు లోన్ తీసుకున్నాము. ఇప్పుడు బ్యాంకులో రోజు తిరగబడికి అవుతుందని లోకదాయానికి వచ్చినాము. ఇక్కడ టైం వేస్ట్ కాకోకుండా సారోళ్ళు అంతో ఇంతో కట్టమంటున్నారు. కట్టి దీన్ని సెటిల్ చేసుకుంటాము.
నాకు 4 ఇయర్స్ కింద యాక్సిడెంట్ జరిగింది. కోర్టు తిరిగి తిరిగి లోక్ అదాలత్ వేసినాము. దీని నుంచి కొద్దిగా అమౌంట్ ఇచ్చి పరిశ్రమ చేసిన దానికి నాకు కొద్ది వరకు మేలైంది. కోర్టు చుట్టూ తిరుక్కోకుండా లోకల్ వేసిన దానికి చాలా మేలైంది నాకు.
That is happened in 2017. We met with an accident. In that, four of our family members got dead on that, and we both got injured on that. For that, the case was here in this court, and we are from Madurai. So today came for the settlement process.
మాది కటార్పల్లి గ్రామం, గాలపెంట మండలం. ఇతను మా బావ వచ్చేసింది హుసేన్ బాషా అనే అతను యాక్సిడెంటల్ కింద చనిపోయాడు. అక్కడ కొంతంపల్లి దగ్గర అతను చనిపోయాడు. అతను చనిపోవడం వల్ల, యాక్సిడెంట్ జరగడం వల్ల ముందు హాస్పిటల్కి చేర్చాము. చేర్చి ఒక 15-20 రోజుల వరకు అక్కడే ఆయన కోమాలో ఉండడం వల్ల చనిపోయాడు. మరి చనిపోవడం వల్ల ఇక్కడ కేసుకు కోర్టుకు వేసాము. కోర్టుకు వేసి 1.5 ఇయర్ అయింది, 1.5 సంవత్సరం అయింది.
అక్కడ పరిష్కారం అయితే ఇంకా కాలేదు. దాని ద్వారా కోర్టు నుంచి lok Adalat కింద కేసు ఫైల్ చేసి ఈరోజు శనివారం దాన్ని ఫైనల్ జడ్జిమెంట్ అనేటువంటిది జడ్జి వాళ్ళు నిశ్చయించారు. దానికి పరిహారంగా 15 లక్షలు అన్నటువంటిది రివార్డ్ ఏదో ప్రకటించారు. దానివల్ల ఈ కోర్టు చుట్టూ ఒకటి 10 సార్లు వాయిదాలకు తిరిగేదానికి బదులు ఈ lok Adalat కింద పరిష్కరించడం వల్ల మాకు సంతోషంగానే ఉన్నట్టు మేము భావిస్తున్నాం.
మా భార్య మా ఇద్దరు అన్న మనస్పర్ధల వల్ల మా భార్య కేసు వేశారు కోర్టులో శాలరీ పైన. నేను కూడా భార్య పిల్లల కోసం అంగీకరించి నా శాలరీ ఆమెకు ఇవ్వడానికి అంగీకరించి ఈరోజు అయిపోయింది సార్. ఈరోజు అదే సార్, నా శాలరీ వాళ్ళ అంగీకారం, నా అంగీకారం మేరకు శాలరీ ఇస్తున్నాను సార్. 1 ఇయర్ నుంచి తిరుగుతున్నాం కోర్టు చుట్టూ. ఈరోజు lok Adalat వల్ల ఈరోజు సెటిల్మెంట్ చేసి మాకు న్యాయం జరిగింది మా ఫ్యామిలీకి. నా శాలరీ మాకు ఇవ్వడానికి అంగీకరించి న్యాయం చేసాం సార్.
నా పేరు గోపాలరావు. నేను ఇక్కడ anantapuram కోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా దగ్గరికి వచ్చిన కక్షిదారులకు నేను మామూలుగా లోక్ అదాలత్కే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే లోక్ అదాలత్లో కోర్టు ఫీజు ఉండదు, దాని ద్వారా క్లయింట్లు లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తున్నాను. ప్రస్తుతం రీసెంట్గా PLC number 276 of 2025 అనే కేసు ఒక 6 నెలల క్రితం DLSA కోర్టులో వేసినాము. అది ఒక 10 సంవత్సరాల క్రితం బోడిగాందొడ్డి విలేజ్లో ఒక పట్టదారునికి సంబంధించిండే స్థలంలో సీసీ రోడ్డు వేసినారు. వీళ్ళు అబ్జెక్షన్ చెప్పనందుకు గవర్నమెంట్ వాళ్ళు సీసీ రోడ్డు వేసినారు. మేము ఎప్పుడైతే లోక్ అదాలత్లో కేసు వేసినామో వాళ్ళు ప్రతివాదులకు నోటీస్ పోయిన తర్వాత పంచాయత్ సెక్రటరీ వచ్చి ఈ స్థలం వీళ్ళదేనని ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చారని, ఈ స్థలము వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని తెలియజేస్తూ ఈరోజు కాంప్రమైజ్ అయ్యారు. ఈ రోజుతో వాళ్ళకి సమస్య పరిష్కారం అయింది. ఈ విధంగా ఉచితంగా లోక్ అదాలత్లో కక్షిదారులు సమస్యలు పరిష్కరించేవాళ్ళని కోరుతున్నాను.